పైన ఓ బ్రదర్ అయితే కామెంట్ పెట్టినారు, అన్న నా దంతాలు చాలా పసుపుగా ఉన్నాయన్న, తెల్లగా అవ్వాలంటే ఏం చెయ్యాలన్నా అనేసి కామెంట్ పెట్టినారు. నేను చెప్పే టిప్స్ అది టిప్స్ కాదు, చాలా simple లాజిక్ అనమాట. ఇది నైంటీస్లో ఉండేవాళ్ళు చాలా అంటే చాలామంది ఎక్కువగా రిజల్ట్ పొందేవాళ్ళు చాలామంది ఉన్నారు. అదేంటంటే పల్లెటూరులో కానీ ఎక్కడైనా సరే ఇదిగో వంటలు వండే బొగ్గులు ఉంటాయి చూడు, బొగ్గు ఇదిగో చూపిస్తాను చూడండి, ఇలాంటి బొగ్గులు ఉన్నాయి కదా, ఈ కర్రలు కాల్చే బొగ్గు అనేది తీసుకొని ఒక రాయి మీద గుండగా పిండిలాగా చేసేయాలన్నమాట. మీరు బ్రష్తో కానీ పళ్ళదుంపలు కానీ దాని మీద అలాగ పిండేసుకొని ఇలాగ రోజు విడిచి ప్రతి రోజుకి ఇలా రాసుకుంటే మీ దంతాలు అనుకోకుండా మెల్లమెల్లగా అలాగ తెల్లగా తయారైపోతాయి అన్నమాట. కానీ ఈ చిన్న లాజిక్ నైంటీస్లో ఉండేవాళ్ళు అనుభవించే వాళ్ళు ఉన్నారు, కానీ ఈ జనరేషన్లో ఉండేవాళ్ళు దీనికోసం తెలియదు. పాతకాలం పద్ధతిలో ఏది కూడా ఫెయిల్యూర్ అనేది ఏట్లేదు, ప్రతి ఒక్కరు రిజల్ట్ పొందే వచ్చిన వాళ్ళే. అలాంటి చిట్కాలే మీ అందరు చెప్తున్నా. మరి వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారో స్క్రోల్ చేస్తారో అది మీ ఇష్టం ఫ్రెండ్స్. ఉంటాను, లవ్ you, bye.
నేను కరివేపాకు.